Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. దర్శి నియోజక ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, నన్ను మంచి మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరి నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో, జగన్ మీద అభిమానంతో, బూచేపల్లి కుటుంబం మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఇంత మంచి మెజార్టీ గెలిపించినందుకు మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేను. ఎప్పుడు దర్శి నియోజక ప్రజల కోసం అందుబాటులో ఉండి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నా.